Welcome to the Crime Counter News India channel. Palnadu జిల్లా C C N I reporter Koteswararao. బ్యూటిషన్ కోర్స్ నేర్చుకోవాలంటే బెస్ట్ ట్రైనింగ్ అకాడమీ she and షైన్ అని పలువురు బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకోవడానికి వచ్చిన మహిళలు అన్నారు. స్కిన్, హెయిర్, మేకప్ మొదలగు సౌందర్య అంశాలు అకాడమీ అందిస్తుందని, కొత్తగా బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకునే వారికి అకాడమీ ఒక వరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన మహిళలు పాల్గొన్నారు.
వేరే వేరే వర్క్స్ ఉంటాయి అందరికీ. ఇంత తక్కువ టైంలో కానీ, అంటే మాకున్న డ్యూరేషన్లో కంప్లీట్ అయిద్దా, ఎలా చెప్తారో, అంటే పై పైన చెప్పి వదిలేస్తారేమో అనే ఇదితో ఉన్నాము. అండ్ ఎలాగా అంటే మాకున్న, అంటే మేము నేర్చుకున్న వాళ్ళు, అంటే ఇప్పుడు మేము నేర్చుకునే వాళ్ళలో కొంతమంది నేర్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు కూడా అంటే ఎప్పుడు చెప్పరు, జస్ట్ పై పైన చెప్పి వదిలేస్తారు అనే కాన్సెప్ట్లో ఉన్నాము. బట్ ఇక్కడికి వచ్చి డే బై డే క్లాసెస్ జరుగుతుంటే మాకు ఇంకా కొత్త కొత్త కాన్సెప్ట్స్ అనేవి తెలుస్తున్నాయి. అండ్ ప్రతి ఒక్క ఐడియాలజీ అనేది మేడం ప్రతిదీ టిప్స్, ట్రిక్స్, పర్సనల్ కేర్తో ప్రతిదీ బాగా చెప్తున్నారు. సో మాకు అర్థమైంది ఏంటి అంటే, నార్మల్గా అందరూ ఇన్స్టాస్లో, యూట్యూబ్లో వీడియోస్ చూస్తారు. అవి అన్ని అన్ని రాంగ్ అని కాదు, అన్ని కరెక్ట్ అని కాదు, ఇంకా ఇన్ డెప్త్ కాన్సెప్ట్స్ చాలా ఉన్నాయని మాకు ఇందులో వరకు అర్థమైంది. సో ఇక్కడికి ఎవరైనా నేర్చుకోవాలి అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బ్యూటీ మీద అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎస్పెషల్లీ లేడీస్కి. సో వాళ్ళు నేర్చుకోవాలి, ఇంకా మేము దీని గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు బేసిక్ నేర్చుకోండి, దాని తర్వాత అడ్వాన్స్ నేర్చుకోండి. ఇక్కడ అనేది ఎందుకు చెప్తున్నాము అంటే డిఫరెన్స్ అనేది ఒక్కసారికి మీకు తెలుస్తుంది, ఒక్క క్లాస్కి మీరు చూస్తే అర్థమైద్ది. సబ్జెక్ట్ ఓరియంటెడ్ క్లాస్, ప్రాక్టికల్ ప్రతిదీ మీకు అన్ని దగ్గరుండి చూసి చెప్తారు. సో మీరు దాంట్లో ఎలాంటి డౌట్ కూడా పడాల్సిన అవసరం లేదు. అండ్ ఎస్పెషల్గా చెప్పాలి అంటే మేడం కేర్, తన మా మాట్లాడే విధానం ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. అందరినీ ఈక్వల్గా చూస్తారు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అలా కాకుండా ఒక ఇంకా స్టూడెంట్స్ కంటే పిల్లలాగా చూసి చెప్తారు. సో రేపు మేడం కింద మనం జాయిన్ అయ్యి చేసాము అంటే అదొక లక్కీలాగా మీకే అనిపిస్తుంది. సో అందరికీ చెప్పేది ఏంటి అంటే,
ఎక్కడైనా బ్యూటీషియన్
ఇక్కడ మీరు ఎవర ఎవరికైనా బ్యూటిషియన్ బ్యూటిషియన్గా ఇంట్రెస్ట్ ఉందా, పోయినా ఎవరికైనా బ్యూటిషియన్ కోర్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి అన్న వాళ్ళు మీరు ఇక్కడ వచ్చి నేర్చుకోవచ్చు.
రావాలి ఫస్ట్. కోర్స్
This is the right place for everyone. And ఇక్కడ నేర్చుకున్న ప్రతి ఒక్కళ్ళు they are everyone satisfied. Madam two fifty plus మెంబర్స్కి ప్లేస్మెంట్స్ ఇచ్చారు, నేర్పించారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ట్రైనింగ్తో పాటు చాలా మంది పార్లర్స్ కూడా పెట్టుకున్నారు. అండ్ ఇప్పుడు మేము నేర్చుకున్న బ్యాచ్లో కూడా ఎవ్రీ వన్ సాటిస్ఫైడ్. సో మీకు అందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు రైట్ ప్లేస్ రైట్ టైంకి రావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు, hundred percent sure. She and Shine.
అందరూ పెట్టండి.
So everyone, thanks thanks to She and Shine.
Thanks to Thank you. Thank you.